హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల 25వ తారీఖు 2025వ సంవత్సరం, అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు 10,127 బస్తాలు రాస్తున్నారు బోర్డు మీద. అంటే 10,200 బస్తాలు. అందులో దాదాపుగా 1,500 నుంచి 2,000 వరకు కొత్త సరుకు వచ్చి ఉంటుంది, కొత్త కాయలు, మిగతా వేసి సరుకు ఏదైనా కానీ. ఓ పక్క మన మార్కెట్ యార్డ్కి శాంపిల్స్, అరేబుల్స్ ఏసీ శాంపిల్స్ దాదాపుగా 80-85 వేలు వరకు శాంపిల్స్ పెట్టుంటారు ఇవాళ ఏదైనా కానీ. ఓ పక్క స్టాకులు ఉన్నాయి. ఇవన్నీ ఏదైనా 1 లక్ష, 1,10,000 వరకు ఇవాళ కెపాసిటీ మార్కెట్లో శాంపిల్స్ అవకాశం ఇవ్వాలైతే. మరి మార్కెట్లో మీడియాలు, మీడియం బెస్ట్లు అయితే కొద్దిగా స్లో అనిపిస్తుంది, కానీ బెస్ట్లు డీలక్స్లు అయితే స్టడీ మార్కెట్ పెద్దగా ఏదైనా కానీ కొనుగోలుకు బాగా తిరుగుతున్నారు, కొనటానికి అడవిడిగా తిరుగుతున్నారు, బాగానే ఉంది సేల్స్ కొద్దిగా బాగానే ఉంది. నిన్న కూడా 35,000 బస్తాలు అమ్మకం జరిగింది ఏదైనా కానీ. ఓకే, వీడియో లాస్ట్ దాకా చూడండి అన్న. ఇదే ఫస్ట్ సారి చూస్తున్నాం, ఇంతవరకు మేము చూడలేదు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి అన్న. లాస్ట్ దాకా చూడండి, అన్ని రకాల మిర్చి గురించి మీకు వివరంగా చెప్తా. ఎక్కువ డీడీలు వస్తున్నాయి, కర్నూలు నుంచి డీడీలు చూసా ఇవాళ కొత్తగా వచ్చాయి. కొత్తగా వచ్చేసరికి అయితే మాత్రం 150, 55, 160 రూపాయల దాకా జరిగినాయండి. డీలక్స్ ఏం కాదు, బెస్ట్లు. కాకపోతే కొద్దిగా డ్యామేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, దాన్ని బట్టి క్వాలిటీని బట్టి ఆ రకంగా నేను చూసినవి బెస్ట్లు 150, 55, 160 రూపాయల దాకా చూసా, వీడియో కూడా తీసానండి. అలాగే వాటిలో కలగలుపులో తాళ్ళు టైప్ ఉంటాయి కదా, పాడైనవి తాళ్ళు లెక్క ఇంకా అవి 90, 95, 100 రూపాయల దాకా జరిగినాయండి అవి కూడా. అది కూడా మీకు వీడియో తీసాను ప్రతిదీ. కర్నూలు ఈడు ఏసీ అయితే మాత్రం 165, 70, 70 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుంది. ఇంకా హెవీ క్వాలిటీ ఉంటే 75, సుపీరియర్లు ఉంటే ఏమో కానీ నేను చూసింది 17,000 దాకా చూసాను. మీడియాలు అయితే 10,500 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 14,000 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 14.5 నుంచి 15, 15.5, బెస్ట్ ప్లస్ 16 వేస్తున్నారు. అంటే డీలక్స్ ఉంటే 16.5, 17,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 101 చూసా కొత్తవి, అవి కూడా 150 రూపాయలు వేసారు, 145 వేసారు, బాగున్నాయి బెస్ట్లు. పాలా ఉన్నాయి, నెమ్ములు ఉన్నవైతే 135 రూపాయలు వేసారండి కొత్త, అవి కూడా చెప్తున్నాను. వాటి తాలు అయితే మాత్రం 8,000, 885 రూపాయలు, 9 రూపాయలు, అదే 90 రూపాయల దాకా అడుగుతున్నారు అని చెప్పాడు ఆయన. 100 రూపాయలు చెప్తున్నారు, 8,000 నుంచి 9,000, 95 రూపాయల దాకా అడుగుతున్నారు మార్కెట్లో. ఏదైనా 8,000 నుంచి 10,000 జరుగుతూ ఉంది అట్లా తాలు. ఏసీ రకాలు కూడా మీడియాలు 10,000 నుంచి 12, 12.5 వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు 13, 13.5 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 14, 14.5, బెస్ట్ ప్లస్ 15,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15.5, 16,000 దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 273 అండ్ కుబేరా కూడా ఏసీ రకాలే చూస్తున్నాం ఎక్కువ. ఈ మీడియాలు కూడా అవి కూడా 10,000 నుండి 12,000, 12,500 వేస్తున్నారండి. తెలపలు ఉంటే మాత్రం 100, 105, 10, 15 రంగులు ఉంటే 20, 25. మీడియం బెస్ట్లు 130, 135 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లో 140, 145, బెస్ట్ ప్లస్ 150, డీలక్స్ ఉంటే 55, 60 రూపాయలు ఆ మధ్యలో మార్కెట్ అనేది జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ మన మార్కెట్ యార్డ్లో కొత్తవి అయితే కనబడలే, ఏసీ రకాలే కనబడ్డాయి.
105, 10, 15 రూపాయలు మీడియాలు, 120, 125 మీడియం బెస్ట్లు, బెస్ట్లు 130, 32, డీలక్స్ ఉంటే 135 రూపాయలు. 135 కన్నా అయితే ఎక్కువ మరి మార్కెట్లో అయితే కనబడలేదండి ఏదైనా ఆరుమూరు అయితే మాత్రం. క్లాసిక్లు మాత్రం 10,000 నుంచి 12,000 వేసి మీడియాలను ఏవేమైనా తెలపరున్నవి అయితే వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 120 నుంచి 30, 35 వేస్తున్నారు. బెస్ట్లు 140, 45, బెస్ట్ ప్లస్ 150, డీలక్స్ ఉంటే 155, 160 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా మార్కెట్లో మీడియాలో తెలపరున్నవి వేను ఉంటే 9,000 నుంచి 11,000 జరుగుతున్నాయండి. మీడియాలు 11,500 నుంచి 12.5, 13, మీడియం బెస్ట్లు 13.5, 14,000 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 14,500 నుంచి 15, 15,500 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 16, డీలక్స్ ఉంటే 16.5, 17,000 అయితే మార్కెట్లో జరుగుతుంది. మరి ఎక్కడో ఒకటి 175 రూపాయలు కూడా 17,500 కూడా జరుగుతుంది. ఇంకా సూపర్ డీలక్స్ అయితే 18,000 దాకా మార్కెట్లో వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే సింజెంటా బ్యాడ్గా 160, 65, ఇంకా హెవీ డీలక్స్ సూపర్ క్వాలిటీ అయితే 170 వేస్తున్నారు. ఈ సింజెంటా బ్యాడ్గా 5531 సింజెంటా కూడా మీడియాలు 11,000 నుంచి 12.5, మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14, 14.5, బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ ఉంటే 16, 16.5 ఎక్కువగా మార్కెట్లో వేస్తున్నారండి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే 2043 కూడా ఇవాళ చూసా 20,000 వేసారండి. కొద్ది క్వాలిటీ బాగుంది, రంగు సైజ్ అంతా ఇవి ఆయిల్ రాసిన టైప్లో బాగా కానొచ్చింది అది డీలక్స్. ఈ 2043 మీడియాలు పిక్కలు ఇవన్నీ కూడా 10,000 నుంచి 13,000 మధ్యలో వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13 నుంచి 13.5, 14, 14.5, బెస్ట్లు 15,000 నుంచి 16, 16.5, బెస్ట్ ప్లస్ 17,000, డీలక్స్ ఉంటే 18,000 నుంచి 19,000, 95, ఏదైనా 20,000 లోపు వేస్తున్నారండి. బిఎఫ్ రకాలు కూడా కలర్లు ఉంటే కలర్ని బట్టి జరుగుతూ ఉన్నాయి ఏదైనా కానీ. బిఎఫ్లు 14,000 నుంచి 16,000, 17,000 దాకా మధ్యలో వేస్తున్నారండి రంగులు బట్టి. 2043 కూడా. 341 భద్రాచలం ఏరియా అయితే టాప్ 165, 68, 170 లోపు అయితే జరుగుతున్నాయండి. 16,000 నుంచి 17,000 మధ్యలో వేస్తున్నారు భద్రాచలం 341 డీలక్స్. మీడియాలు 11,000 నుంచి 13,000, మీడియం బెస్ట్లు 13.5, 14,000 వేస్తున్నారు. బెస్ట్లు 14,500 నుంచి 15, 15,500, బెస్ట్ ప్లేస్ 16, డీలక్స్ ఉంటే 16.5, 17,000 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే దేశవాళీ రకాలు అయితే 341 టాప్ రేటు 18,000, అంత పైన అయితే కనబడలా. 180 రూపాయలు హెవీ డీలక్స్ చేస్తున్నారు 17,000 నుంచి 18,000. అవి కూడా మీడియాలు 11,000 నుంచి 12.5, 13,000, మీడియం బెస్ట్లో 13.5 నుంచి 14, 14.5 కూడా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 15, 15.5, 16 కూడా వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 16.5, డీలక్స్ ఉంటే 17, 17.5, 18,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. 341 క్రాసింగ్ కూడా మార్కెట్లో రంగులు సైజులు ఉంటే 14,000 నుంచి 16,000 దాకా మార్కెట్లో వాటికి ఉంది. 13,000 టు 16,000 ఎక్కువ వేస్తున్నారండి. ఈ రకాల్లో బిఎఫ్ రకాలు కూడా ఉంటే రంగులు తెలపరు ఉంటే 9,000 నుంచి 11, 12, 12.5, 13,000 వేస్తున్నారు. రంగులు ఉంటే 13 నుంచి 14, 15,000 మార్కెట్ వేస్తున్నారు. నెంబర్ 5 వచ్చేసరికి కూడా మార్కెట్లో అయితే మీడియాలు 11,000, 12, 12.5. మీడియం బెస్ట్లు 13, 13.5, 14,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 14,500 నుంచి 15, 15,500 ఎక్కువ జరుగుతున్నాయండి. బెస్ట్ ప్రైస్ 16, 16.5. డీలక్స్ ఉంటే 17, 17.5. సుపీరియర్లు ఉంటే 18,000. నాందేడ్ నెంబర్ 5 అయితే 16, 16.5, 17,000 దాకా వేస్తున్నారండి. ఈ నెంబర్ 5 ఇవి కూడా మీడియాలు అంతే 10,000 టు 12, 13,000 ఎక్కువ జరుగుతున్నాయి. 11,000 నుండి అయితే మాత్రం మీడియాలు. మీడియం బెస్ట్లు 14,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 15, 15.5 దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే yellow chilli and yellow gold మిర్చి మార్కెట్లో మరి డిమాండ్ ఉంది కదా, శాంపిల్స్ పెట్టట్లా. మరి నిన్న వారంలో మీకు పెట్టాను, 30,000 పైనే జరిగింది. క్వాలిటీని బట్టి అయితే 33,000 అండ్ 38,000 కూడా జరిగింది. మీకు వీడియోలు పెట్టాను ఆ వారంలో ఏదైనా కానీ. టమోటా అండ్ సపోటా మిర్చి 17,000 నుంచి 20, 25,000 దాకా మార్కెట్లో డిమాండ్ ఉంది, కానీ పెద్దగా వాటికి అడగట్లేదు. నెక్స్ట్ అలాగే కడ్డీ బ్యాడ్కి అండ్ డబ్బీ బ్యాడ్కి డిమాండ్ అడుగుతున్నారు, కానీ రేట్ తక్కువ అడగడం అడుగుతున్నారు. ప్రతి క్వాలిటీ బాగానే అడుగుతున్నారు, రేట్ తక్కువలో అడుగుతున్నారు. కడ్డీ అండ్ డబ్బీ బ్యాడ్గా 20,000 నుంచి 25,000, 27,000, 30,000 లోపే జరుగుతున్నాయి. తేజ మాత్రం కొత్తవి శాంతాలు చూస్తే శాంత దగ్గరలో తేజ కొత్త 15,000 వేస్తున్నారండి. తేజ మిక్సింగ్ కలగలుపులు ఉంటే 10,000 నుంచి 11,000, 105, 15 కూడా వేస్తున్నారు అన్న చెప్పారు. 9,000 ఏదైనా జరుగుతున్నాయి కలగలుపులు బట్టి. ఏసీ తేజ మీడియాలు 11,000 నుంచి 12,000, 12,500. మీడియం బెస్ట్లు 13,000, 13,500, 14,000 కూడా వేస్తున్నారు. బెస్ట్లు 14,000 నుంచి 14,500, 14,800 ఎక్కువ మార్కెటింగ్ జరుగుతుంది. మార్కెటింగ్ ఏదైనా 143, 45 నుంచి 48, 50 రూపాయల లోపు ఎక్కువ జరుగుతున్నాయి తేజాలు ఏవైనా కానీ. ఎక్కడో ఒకటి అర క్వాలిటీ బాగుంటే 152 రూపాయలు వేస్తున్నారు తేజ. 1-2 షాపుల్లో చూస్తారు 152, ఏదైనా 15,000 లోపు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 26 కూడా 150 రూపాయలు సూపర్ క్వాలిటీ ఉంటే వేస్తున్నారు. లేదంటే అవి కూడా 11,000 నుంచి 12, 12.5 మీడియాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 13,000 టు 13,500, మీడియం బెస్ట్లు 14,000 నుంచి 14,500 దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15,000 26. సార్క్ తేజ కూడా మార్కెట్లోనైతే డిమాండ్గా అడుగుతున్నారు ఏదైనా కానీ, అది కూడా 142, 3, 45 రూపాయలు, అంత పైన ఏం లేదు ఏదైనా కానీ. 11,000 నుంచి 12,000, 12.5 మీడియాలు, 13, 13.5 మీడియం బెస్ట్లు, 14, 14,000 బెస్ట్లు. డీలక్స్ ఉంటే 14,300, 14,500 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే సూపర్ 10 కూడా మార్కెట్లో 165 నుంచి 70, 75 ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్లు. సూపర్ డీలక్స్ ఉంటే 80 రూపాయలు ఎక్కడో ఒకటేరా జరగవచ్చు. ఎక్కువగా మార్కెట్లో 14,000 నుంచి 16,000 జరుగుతున్నాయి ఏదైనా కానీ. సూపర్ 10 34 రకాలు. మీడియాలు 12,000 నుంచి 14,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 14, 14.5, బెస్ట్లు 15 నుంచి 16, 16.5 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 17, 17.5, సూపర్ డీలక్స్ ఉంటే 18,000 అయితే జరుగుతున్నాయి. తాలు సీడ్ రకాల తాలు 5,000 టు 7,000, తెలప రంగులు ఉంటే 9,000 దాకా వేస్తున్నారు. బ్యాడిగి తాలు కూడా 5,000 నుంచి 7,000 ఎక్కువ జరుగుతున్నాయి. తేజ తాలు వచ్చేసరికి 7-8 వేలు రకాలంటే అడుగుతున్నారు, కాకపోతే రైతులు ఇవ్వట్లేదు. 8,000 నుంచి 9,000 ఎక్కువగా జరుగుతున్నాయి. రంగులు ఉంటే కలగలుపులు ఉంటే 9,000 నుంచి 10,000, 10,000, 105, 110 కూడా మిక్సింగ్ ఉంటే వేస్తున్నారు ఏదైనా కానీ. బంగారం అండ బంగారం మీడియాలు 105, 10, 15, 120 రూపాయలు. మీడియం బెస్ట్లు 25, 30, 35. బెస్ట్లు ఉంటే 140 నుంచి 45, 150 రూపాయలు వేస్తున్నారండి. డీలక్స్ ఉంటే 160, 65 రూపాయలు. ఇంకా సూపర్ డీలక్స్ ఉంటే 65, 70 రూపాయలు కూడా వేస్తున్నారు. బుల్లెట్లు చూసా ఆల్రెడీ బుల్లెట్లు కూడా 130, 35 రూపాయలు, 40 రూపాయల దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. మీడియాలు ఉంటే మాత్రం 13,000 లోపు 10,000 నుంచి, బెస్ట్లు 14 నుంచి 14.5, 15,000, డీలక్స్ ఉంటే 15.5, 16,000 దాకా బుల్లెట్లు అయితే జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా. సంగం మిర్చి వస్తుంది. సంగం అండ్ 414 ఏసీ రకాలు 10,000 నుంచి 12,000 మీడియాలు. మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14,000, 14,500 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15,000, 15,500 దాకా సంగం అండ్ 414 మిర్చి కూడా జరుగుతున్నాయి. ఇట్లా టోటల్ యావరేజ్ మార్కెట్ చెప్పాలంటే స్టడీ మార్కెట్ ఏదైనా కానీ. వీడియో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.